పర్యావరణ రక్షణకు మానవ మనుగడకు అగ్నిహోత్రం దోహదపడుతుంది అని, నిత్యం అగ్నిహోత్రం చేయడంతో పర్యావరణాన్ని రక్షించడంతో పాటు ప్రజల్లో ఆధ్యాత్మికత పెరుగుతుందని విశ్వ ఫౌండేషన్ ధర్మ సైనికులు పేర్కొన్నారు. కరీంనగర్లో నేడు అగ్నిహోత్రంపై ప్రజలకు అవగాహన కల్పించి సామూహిక అగ్నిహోత్రం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం ప్రపంచంలోని పర్యావరణానికి ముప్పు పొంచి ఉందని, ప్రతి ఒక్కరూ తమ గృహాలలో రోజు ఉదయం సాయంత్రం సమయాలలో అగ్నిహోత్రం చేయడంతో పర్యావరణాన్ని కాపాడటంతో పాటు కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలోని గ్రామ పెద్దలు మరియు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
టీటీడీ కళ్యాణ మండపంలో అగ్నిహోత్ర కార్యక్రమం సామూహికంగా నిర్వహించబడుతుంది. ఈ అగ్నిహోత్రం మేము ప్రకృతికి సంబంధించిన సమస్య, ఇది అన్నిటికీ కాలుష్య నివారణ కోసము ఈ అగ్నిహోత్రము చేపట్టడం జరిగింది. ఈ అగ్నిహోత్రం విశిష్టత ప్రతి ఒక్కరి ఇంట్లో చేయాలనే సంకల్పంతో దీన్ని ఒక శిక్షణ శిబిరంలాగా ఏర్పాటు చేసినాము. ఇట్టి అగ్నిహోత్రంలో దాదాపు 200 దంపతులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ఇది ఈ కార్యక్రమాన్ని చాలా విశిష్టతగా పూర్వము రామరాజ్య కాలంలో ప్రతి ఇంటిలో అగ్నిహోత్రం అనేది చాలా పవిత్రతగా ఉండేది. దాన్ని కనుమరుగైంది కాబట్టి దీన్ని మళ్ళీ ప్రజల్లో తీసుకురావాలనే ఉద్దేశం కొద్దీ ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో ఈ యొక్క అగ్నిహోత్ర కార్యక్రమం నిర్వహించాలని ఒక సంకల్పం పెట్టుకొని.
ఈరోజు కాలుష్యం మేజర్ ప్రాబ్లం, దాని నుంచి రక్షణ పొందడానికి ఇది వేదాల్లో అగ్నిహోత్రం గురించి చెప్పబడుతుంది. ఇది ఎవరు ఆచరించినా అక్కడ అనమాట 24 గంటలు కాలుష్యం తొలగించి ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం రిలీజ్ చేస్తుంది అగ్నిహోత్ర. దీనికి ఒక ముఖ్యంగా స్త్రీలు, పురుషులు, పిల్లలు ఎవరైనా ఆచరించవచ్చు. ఎవరు ఆచరించినా దీని ప్రభావం ప్రకృతికి మనకి అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మన కర్తవ్యం కూడా అనమాట. ఈరోజు ప్రకృతి సమతుల్యం లోపించింది. ఇది అగ్నిహోత్ర వల్ల అనమాట ప్రకృతికి చెట్లు చేమలకి సకలం కాలాలు కావడానికి ఉపయోగపడుతుంది. దీనికి ఆచరించడం చాలా సరళం.